Welcome to NS News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ప్రజాస్వామ్యంలో పాలకులు అంటే ప్రజల అవసరాలను గుర్తించాలి. అలా కాకుండా ప్రభుత్వం మీద వ్యతిరేకంగా రోడ్లు ఎక్కుతారా అని అంగన్వాడీల మీద కక్ష కట్టి ఈ ప్రభుత్వం మొండి వైఖరితో వ్యవహరించడం తగదని తెలుగుదేశం పార్టీ పొలిటికల్ బ్యూరో సభ్యుడు మాజీ మంత్రి kalava srinivasulu పేర్కొన్నారు. అనంతపురం జిల్లా బెలుగుప్ప మండల కేంద్రంలో ఎంఆర్ఓ ఆఫీసు ఎదురుగా 15 రోజులుగా అంగన్వాడీలు నిరవధిక నిరాహార దీక్ష కొనసాగిస్తున్నారు. ఈ దీక్షకు మద్దతు తెలిపిన ఆయన అంగన్వాడీల సమస్యలు చాలా సమంజసమైనవి, ప్రభుత్వం తీర్చాల్సినవి. అలా కాకుండా మా మీదే తిరుగుబాటు చేస్తారా అని జగన్ ప్రభుత్వం మొండి వైఖరితో వ్యవహరించడం తగదని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు తిప్పయ్య, మల్లికార్జున, ఇతర తెదేపా నాయకులు పాల్గొన్నారు.
అంగన్వాడీల కోరికలు చాలా సమంజసమైనవి, సహేతుకమైనవి, ప్రభుత్వం తీర్చదగ్గవి, తీర్చాల్సినవి. అయినా ఎందుకనో ఒక మొండి పట్టుదలతో మా మీదే తిరుగుబాటు చేస్తారా, మమ్మల్నే ఎదిరిస్తారా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీరు రోడ్లు ఎక్కుతారా అనే ఒక అహంకార భావనతో ఈ ప్రభుత్వం వీళ్లను పట్టించుకోకుండా ఉంది. ప్రజాస్వామ్యంలో పాలకులంటే ప్రజల అవసరాలు తీర్చేవాళ్ళు, ప్రజల ఆలోచనలను వాళ్ళ అభిప్రాయాలను గౌరవించే వాళ్ళుగా ఉంటారు. కానీ దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక నిరంకుశమైన పరిపాలన సాగుతూ ఉంది. అట్లాంటి నిరంకుశ పాలనలో వీళ్ళందరూ కూడా 15 రోజులుగా సమ్మె చేస్తున్న వీళ్ళను పట్టించుకున్న పాపాన పోలేదు. వాళ్ళు అడుగుతున్నది మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చమని. జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్పాడో పక్క రాష్ట్రాల కంటే మెరుగైన వేతనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇస్తామంటున్నారు. మరి అదే ఇమ్మని వీళ్ళు అడుగుతా ఉన్నారు. అది తప్ప మిగతాదంతా మాట్లాడతామని ప్రభుత్వం ఈరోజు చర్చలకు పిలిచింది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, వాళ్ళ వేతనాలు పెంచమని వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉంటే అవి పెంచము, మిగతాటివన్నీ మాట్లాడతామంటే ఉపయోగం ఏముంటుంది? కాబట్టి ప్రజలన్నా ప్రభుత్వ ఉద్యోగులన్నా బాధ్యత లేకుండా వ్యవహరిస్తూ ఉన్నారు. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. వీళ్ళ సమ్మెకు వస్తున్న ఆదరణ మద్దతు చూసైనా ఈ ప్రభుత్వం దిగొచ్చి అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేయాలని మేము మరొకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ వీళ్ళకు స్పష్టమైన హామీ ఇచ్చింది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మీ సమంజసమైన కోరికలన్నింటినీ కూడా నెరవేరుస్తాం, మీకు న్యాయం చేస్తామని స్పష్టంగా చెప్పడం జరిగింది. దానికి తెలుగుదేశం పార్టీ జనసేన వచ్చే ప్రభుత్వంలో ఖచ్చితంగా వీళ్ళకు న్యాయం చేస్తామని కూడా మేము హామీ ఇస్తాం.